సినీ ఇండస్ట్రీలో ఒకప్పుడు ఒక వెలుగు వెలిగారు. ఆ క్రేజ్ తగ్గుతూ ఉండడంతో కొందరు పాలిటిక్స్ లో వేలు పెట్టి చేతులు కాల్చుకుంటున్నారు. పబ్లిసిటీ కోసం పాకులాడుతూ నోటి దూలతో కేసుల్లో ఇరుక్కుంటున్నారు. ఇప్పటికే ఏపీ పోలీసులకు అందని ఫిర్యాదుల లిస్టులో ఆర్జీవీ, పోసాని, శ్రీరెడ్డి, యాంకర్ శ్యామల చేరారు. తాజాగా నటి కస్తూరి అరెస్ట్ రాజకీయాల్లో వీరంతా సాధించింది ఏమీ లేకపోయినా తమ ఓవర్ యాక్షన్తో కష్టాలు కొని తెచ్చుకుంటూ ఉన్న కాస్త ప్రతిష్టను కూడా దిగజార్చుకుంటున్నారు.
రాజకీయాలకు సినీ ఇండస్ట్రీకి ఉన్న అనుబంధం ఈనాటిది కాదు. ఎందరో మహానటులు రాజకీయాల్లో సూపర్ సక్సెస్ అయ్యారు. వారి వారసులు ఇప్పటికీ రాజకీయాల్లో రాణిస్తున్నారు. అయితే సమకాలీన రాజకీయాల్లో కొందరు వెరైటీ క్యారెక్టర్లు తమకు అంత సినిమా లేకపోయినా రాజకీయాల్లో వేలు పెడుతూ అటు ఇండస్ట్రీ పరువును ఇటు రాజకీయ విలువల్ని దిగజారుస్తుండడం చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా YCP హయాంలో పబ్లిసిటీ కోసం నోటికొచ్చినట్లు మాట్లాడి సోషల్ మీడియాలో ఇష్టానుసారం పోస్టులు పెట్టిన తెలుగు ఇండస్ట్రీ వారంతా ఇప్పుడు కేసుల చట్రంలో ఇరుక్కుని బెంబేలెత్తిపోతున్నారు. మరోవైపు తమిళ నటి, తెలుగు మాజీ హీరోయిన్ కూడా తమిళ రాష్ట్రంలో ఓవర్ యాక్షన్ చేసి తెలుగు ప్రజలకు టార్గెట్ అయింది. తెలుగువారిపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసి కటకటాల పాలైంది. ఆమె సినిమా, సీరియల్స్ కంటే వివాదాస్పద వ్యాఖ్యలతోనే ఎక్కువ పాపులారిటీ సంపాదించుకుంది. సోషల్ మీడియా వేదికగా తరచూ రాజకీయాలకు సంబంధించిన విషయాలపై స్పందిస్తూ వివాదాల్లో ఇరుక్కుంటూ నెగటివ్ పబ్లిసిటీ సంపాదించుకుంది. ఇలా నిత్యం వివాదాల ద్వారా వార్తల్లో నిలిచే కస్తూరి ఇటీవల తెలుగువారి పట్ల చేసిన అనుచిత వ్యాఖ్యలకు కేసుల్లో ఇరుక్కుని కటకటాలు లెక్కపెట్టాల్సి వస్తోంది. కస్తూరి తెలుగువారికి బహిరంగంగా క్షమాపణలు చెప్పినప్పటికీ ఈమె పట్ల చర్యలు తీసుకోవాలని తెలుగు సంఘాలు ఎక్కడికక్కడ కేసులు నమోదు చేశాయి. దీంతో కస్తూరి ముందస్తు బెయిల్ కోసం అప్లై చేసినా హైకోర్టు ఈమె బెయిల్ నిరాకరించింది. దీంతో చెన్నైలో ఉన్న ఇంటికి తాళం వేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఆమె పరారైంది. తాజాగా హైదరాబాద్లో అరెస్టై పరువు పోగొట్టుకుంది.
మరో క్యారెక్టర్ ఆర్జీవీగా ఫేమస్ అయిన కాంట్రవర్సీ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ. ఇండస్ట్రీలోకి వచ్చిన కొత్తల్లో కొన్ని హిట్లిచ్చి పాపులర్ అయిన ఆయన తర్వాత హిట్లకు ముఖం వాచిపోయి సెల్ఫ్ పబ్లిసిటీ కోసం సోషల్ మీడియాను నమ్ముకున్నాడు. తన సినిమాలను ప్రమోట్ చేసుకోవడానికి నెగటివ్ పబ్లిసిటీని నమ్ముకుని తెగ పోస్టులు పెట్టేవాడు. ఆ క్రమంలో పొలిటికల్ టర్న్ తీసుకుని YCP సానుభూతి పరుడి అవతారమెత్తాడు. ఏపీ ఎన్నికలకు ముందు వ్యూహం సినిమా ప్రమోషన్ సమయంలో నాటి ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు, ఆయన కుటుంబ సభ్యులతో పాటు Janasena అధినేత పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వాలను కించపరిచేలా వర్మ ఎక్స్లో పోస్టులు పెట్టారు. బాలకృష్ణ, లోకేష్లను చులకన చేసేలా సోషల్ మీడియాలో చెలరేగిపోయారు. ఇప్పుడు వరుసగా కేసులు నమోదవుతుండటంతో గాభరా పడిపోతున్నాడు. బాలకృష్ణ డాకు మహారాజ్ టీజర్పై తెగ ప్రశంసలు కురిపించి కాకా పట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక తనపై పెట్టిన కేసు ఎత్తేయాలని కోర్టుకెక్కి నవ్వుల పాలయ్యారు. బెయిల్ కోసం పిటిషన్ వేసుకుంటే పరిశీలిస్తామని, అంతేకాని కేసు ఎత్తేయడం కుదరదని కోర్టు స్పష్టం చేసి అతనికి ఝలకిచ్చింది. YCP స్థాపన తరువాత పోసాని కృష్ణ జగన్ పంచకు చేరారు. జగన్ పాదయాత్రలోనూ పాల్గొన్నారు. అయితే జగన్ మాత్రం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ ఎన్నికల్లోనూ ఆయనకు టికెట్ ఇవ్వలేదు. అయినా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో జగన్కు మద్దతుగా ప్రచారం నిర్వహించారు. ఇండస్ట్రీలో మెంటల్ కృష్ణగా పేరున్న పోసాని నోటి దూకుడు నచ్చి తాను అధికారంలోకి వచ్చాక Jagan A P film development corporation chairman హోదా కట్టబెట్టారు. ఇక అప్పటి నుంచి పోసాని నోటికి అడ్డు అదుపు లేకుండా పోయిందన్న విమర్శలున్నాయి. ఇక మెగా ఫ్యామిలీపై పోసాని విమర్శలకు హద్దు అదుపు లేకుండా పోయింది. A P film development corporation chairman హోదాలో ఆయన Janasena అధినేత పవన్ కళ్యాణ్, మెగాస్టార్ చిరంజీవిపై తీవ్ర విమర్శలు గుప్పించారు. పవన్ కళ్యాణ్ సభలకు వచ్చే జనమెవరూ ఓట్లు వేయరని, పవన్ కళ్యాణ్ మెంటల్ కేసని ప్రెస్ మీట్లు పెట్టి మరీ స్టేట్మెంట్లు ఇచ్చారు. అసలు మెగా ఫ్యామిలీ పైసల కోసమే పార్టీలు పెట్టిందని తీవ్ర ఆరోపణలు గుప్పించారు. ఆ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా పోసానిపై వరుసగా కేసులు నమోదవుతున్నాయి.
సినీ నటినని చెప్పుకునే సోషల్ మీడియా యాక్టివిస్ట్ శ్రీరెడ్డి జగన్ ప్రభుత్వ హయాంలో ఎంతలా చెలరేగిపోయిందో కొత్తగా చెప్పక్కర్లేదు. తెలుగుదేశం, Janasena అధికారంలోకి రాదనే ధీమాతో అత్యుత్సాహం ప్రదర్శిస్తూ మాటల్లో చెప్పలేని విధంగా తిడుతూ వీడియోలు పోస్ట్ చేసింది. ఇక ఎన్నికలు జరిగిన తర్వాత ఫలితాలకు ముందు జూన్ నాలుగవ తేదీన నా ఈకలు పీక్కుంటారా అంటూ సవాల్ విసిరింది. శ్రీరెడ్డి నమ్మకం దెబ్బతినేలా అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెల్లడయ్యాయి. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నేతృత్వంలో కొత్త ప్రభుత్వం ఏర్పడమే కాకుండా YCP పార్టీకి ప్రతిపక్ష హోదా లేకుండా ప్రజలు తీర్పిచ్చారు. దాంతో శ్రీరెడ్డికి అరెస్టు భయం పట్టుకున్నట్టు కనిపిస్తోంది. అందుకే తాను చేసిన తప్పులను సరిదిద్దుకునే ప్రయత్నాలు మొదలుపెట్టింది. తప్పైపోయింది, తనను క్షమించాలని వేడుకుంటూ వీడియో రిలీజ్ చేసింది. అయినా ఆమెను క్షమించే పరిస్థితే లేదని కూటమి శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఇప్పుడు సీనియర్ నటి కస్తూరి అరెస్ట్ అవడంతో కేసులు ఎదుర్కొంటున్న వారంతా అరెస్టు భయంతో టెన్షన్ పడుతున్నారట. పబ్లిసిటీ కోసం రియల్ లైఫ్లో ఓవర్ యాక్షన్ చేసిన వాళ్ళు కాళ్ల బేరానికి వస్తున్నా వదిలిపెట్టే పరిస్థితి కనిపించడం లేదు. మరి చూడాలి ఫ్యూచర్ ఎలా ఉండబోతోందో.